జూబ్లీహిల్స్ ఉపఎన్నికల ప్రచారంలో భాగంగా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి భారాస అభ్యర్థి మాగంటి సునీతకు మద్దతుగా శ్రీరామ్ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ జూబ్లీహిల్స్ లో ఏ ప్రాంతానికి వెళ్లినా భారాస పార్టీ పట్ల ప్రజలు బ్రహ్మాండంగా స్పందిస్తూ ఆదరిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే పట్నం అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో రాష్ట్ర అభివృద్ధికి అనేక రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని మాజీ ఎమ్మెల్యే పట్నం తెలిపారు. కేసీఆర్ హయాంలో పేదలకు 1,00,000 ఇళ్లు కట్టిస్తే సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా తెచ్చి 1,00,000 ఇళ్లు కూలగొట్టాడని సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్లపై దౌర్జన్యాలకు బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ కొడంగల్ నియోజకవర్గంలో సైతం అధికార పార్టీ దౌర్జన్యాలు పాల్పడి ఫార్మాసిటీ పేరున రైతుల భూములు లాక్కునే ప్రయత్నం చేస్తే భారాస ఫార్మాసిటీని ఆపేసి రైతుల భూములు రైతులకు ఇప్పించడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే చెప్పారు. అధికార పార్టీ దౌర్జన్యాలకు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదన్నారు. 6 గ్యారంటీల పేరున సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలను నిండా ముంచాడని మాజీ ఎమ్మెల్యే పట్నం దుయ్యబట్టారు.
ఈరోజు శ్రీరామ్ నగర్లో డోర్ టు డోర్ ప్రచారం మాగంటి సునీత అభ్యర్థి తరఫున ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎక్కడ వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా బ్రహ్మాండమైన స్పందన కనబడతా ఉంది. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే మా జూబ్లీహిల్స్లో అనేక కార్యక్రమాలు జరిగినాయి. అదే కాకుండా ఫ్రీ నల్ల కనెక్షన్ అనేది కూడా ఫ్రీ వాటర్ ఇచ్చినాడు, షాదీ ముబారక్ ఇచ్చినాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాడు. అదే కాకుండా అనేక రకాలుగా బస్తీ దవాఖానాలు కట్టించినాడు. ఇట్లా చెప్పుకుంటా పోతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ప్రజల బ్రహ్మాండమైన స్పందన ఉన్నది. కాకపోతే అవతల ఉన్నటువంటి ఏదైతే నవీన్ యాదవ్ ఉన్నాడో దౌర్జన్యం చేసి బెదిరిస్తూ ఉన్నారు. అధికార పార్టీ ఉన్నది కాబట్టి మీరు మమ్మల్ని గెలిపించాలని బెదిరిస్తూ ఉన్నారు. అక్కడక్కడ ఎంత బెదిరించినా కూడా రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీకు అందరు తెలవాలి, కొడంగల్లో కూడా ఎలాంటి అభివృద్ధి లేదు. కొడంగల్లో కూడా ఫార్మాసిటీ కోసం రైతుల భూములు లాక్కుంటే పెద్ద ఎత్తున అక్కడ పోరాటం చేసి ఫార్మాసిటీ ఆపేయడం జరిగింది. రైతుల భూములు రైతులకు ఇప్పించడం జరిగింది. అట్లాంటి కార్యక్రమం కూడా కొడంగల్లో చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అధికార పార్టీ దౌర్జన్యానికి బెదిరింపులకు ఎవరు భయపడకండి. బ్రహ్మాండమైన స్పందన ఉన్నది. అదే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు 1 లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తే రేవంత్ రెడ్డి గారు హైడ్రా తెచ్చి 1,00,000 ఇండ్లు కూలగొట్టింది. ఇప్పటి వరకు పేదల ఇండ్లు మొత్తం కూలగొట్టేసినాడు. కేసీఆర్ ఏమో ఇండ్లు కట్టిస్తుంటే రేవంత్ రెడ్డి ఇండ్లు కూలగొడతా ఉన్నాడు. కేసీఆర్ గారేమో ఉచిత నల్ల ఇస్తే ఈ గవర్నమెంట్ వచ్చి బిల్లు పంపిస్తా ఉంది నల్లకు. 500 సిలిండర్ అన్నారు, 500 సిలిండర్ ఎక్కడ కూడా ఇవ్వలేదు. అదే కాకుండా ఈరోజు షాదీ ముబారక్ కింద తులం బంగారం ఇస్తామని చెప్పినారు, కళ్యాణ లక్ష్మి కింద బంగారం లేదు. 6 గ్యారెంటీలు ఇచ్చి నిండా ముంచిడు ప్రజలను నమ్మించి మోసపోసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. కాబట్టి గ్రామాల ప్రజల వాళ్ళ తిరుగుతుంటే మైనార్టీ సోదరులు కానీ ఎవరు చూసినా బ్రహ్మాండమైన స్పందన ఉన్నది. మళ్ళీ కేసీఆర్ గారిని గెలిపిస్తామని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు.